ప్రతిపక్షంలో ఉన్నా కూడా నారా లోకేష్ గారు ఇన్ని ప్రోగ్రామ్స్ మన మంగళగిరిలో నడుపుతున్నారు. మీరు ఆలోచించాలి, ఆయన మన ఎమ్మెల్యే అయితే నిజంగా ఎన్ని అభి ఎన్ని అభివృద్ధి మరియు సంక్షేమ ప్రోగ్రామ్స్ని ఇక్కడ పెద్ద స్థాయిలో మన మంగళగిరిలో చేయగలుగుతారు. ఇప్పుడు టీడీపీ గురించి మాట్లాడాలంటే నేను ఇంతకుముందు చెప్పాను, మహిళలకి ఎంతో గౌరవించే పార్టీ తెలుగుదేశం పార్టీ. మీరందరూ బాబు గారి సూపర్ సిక్స్ని చూ చూసారు చూసారు. అందులో కూడా మహిళల మీద ఎంతో ఫోకస్ పెట్టడం జరిగింది. మీ అందరికీ తెలిసింది, ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయల గ్యారంటీ ప్రతి నెల ఇవ్వటం జరుగుతుంది. అదే కాకుండా సూపర్ సిక్స్ ద్వారా ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయల గ్యారంటీ ఇవ్వటం జరుగుతుంది. మీకు ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకి కలిపి ముప్పై వేల రూపాయలు అలా ఇవ్వటం జరుగుతుంది. అదే కాకుండా మహిళలకి ఉచిత బస్ రైడ్లు కూడా అందించడం జరుగుతుంది. మహిళలకి ఉచితంగా మూడు సిలిండర్లు ఏడాదికి గ్యారంటీ ఇవ్వటం కూడా జరుగుతుంది. సో మీరే ఒకసారి ఆలోచించవచ్చు, మహిళల మీద ఎంత ఫోకస్ చంద్రబాబు నాయుడు గారు పెట్టారో, వాళ్ళ అభివృద్ధి, వాళ్ళ సంక్షేమం, వాళ్ళ సాధి సాధికారత అనేది ఎంత ముఖ్యమో తెలుగుదేశం పార్టీకి. ఇవన్నీనే కాకుండా ప్రత్యేకంగా మహిళలు ఎవరైతే వేరే కోర్సులు పై చదువులు చదవాలనుకుంటున్నారో ఆ యువతులకు ఇంట్రెస్ట్ ఫ్రీ అంటే జీరో వడ్డీ లోన్లు కూడా అందించడం జరుగుతుంది. దానికి గ్యారంటీ మీరు ఎవరు ఇవ్వక్కర్లేదో నారా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అందిస్తుంది బ్యాంకులకు. ఇవన్నీ మీ అందరికీ తెలిసినవే. నేను మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే మీరు మీరందరూ చాలా బాధ్యతగా ఆలోచిస్తారు, చాలా బాధ్యతగా ఓటేస్తారు అనేది నాకు తెలుసు. కానీ కొందరు మీ చుట్టూ ఉంటారు, ఎవరైతే మేము ఓటు వేయాలా అని అనుకుంటారో వాళ్ళందరినీ మీరు ఇన్స్పైర్ చేయాలి. అది మీ బాధ్యత, మన బాధ్యత. అదే కాకుండా వాళ్ళు వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకునే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. మీరు మీరు మహిళలు, మీ ఇతర మహిళలకి లేకపోతే మీ చుట్టూ ఉండే వాళ్ళకి వీటన్నిటి గురించి చాలా క్లియర్గా చెప్పాలి. చాలా జాగ్రత్తగా ఆలోచించి మన ఆంధ్ర రాష్ట్రపు పునర్వైభవం మళ్ళీ తీసుకురావాలంటే ఎవరి హయాంలో జరుగుతుందో ఆలోచించమని చెప్పాలి. మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు బాగా ఉండాలంటే ఎవరు చేయగల గలుగుతారో వాళ్ళని ఆలోచించమని చెప్పాలి. తప్పకుండా మన టీడీపీ, జనసేన ఇంకా బీజేపీ కూటమి ద్వారా మనం మన ఆంధ్ర రాష్ట్రానికి అభివృద్ధి మరియు సంక్షేమం తీసుకు తీసుకురాగలగ గలుగుతాం అనే కాన్ఫిడెన్స్ తెలుపుకుంటూ, ఇందులో మీ సపోర్ట్ ఉంటుందని నమ్మకం తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదములు. రావాలి, కంపెనీలు రావాలంటే బాబు గారు రావాలని అనేది మనకి అందరికీ తెలుసు.
బాబు గారు రావాలమ్మ, వస్తారని మేము అనుకుంటున్నాం.
ఐడియాస్ ఇచ్చారు. బట్టలే కాకుండా మీరు చెప్పారు జూట్ బ్యాగ్స్ చేసుకోవచ్చు, స్కూల్ యూనిఫామ్ చేసుకోవచ్చు అని.
అవును మేడం.
అదే మీ మీరు చెప్తూ ఉంటే నేను కూడా ఆలోచిస్తూ ఉన్నాను, బెడ్షీట్స్, పిల్లో కవర్స్ ఇలాంటివి ఎన్నో చేసుకోవచ్చు. కొందరు మహిళలు సజెషన్స్ ఇచ్చారు ఇంతకుముందు.
అవును మేడం. అవును మేడం.
దాంతో మీరు ప్రతిసారి కస్టమర్ల కోసం చూడ చూసుకోకుండా డైరెక్ట్ డిజైన్స్ అవైలబుల్గా ఉంటాయి, ఇవి ఎలా కుట్టాలో అది మీకు తెలుస్తుంది. సో తప్పకుండా దీన్ని ఇంకా స్ట్రీమ్ లైన్ చేస్తాం ముందు ముందు. ఎవరికైతే ట్రైనింగ్ ఆల్రెడీ వచ్చిందో వాళ్ళ ఆదాయం కూడా పెరిగేటట్టు తప్పకుండా చూస్తామమ్మా. చాలా మంచి ఐడియా ఇచ్చారు మీరు.
ఇవి ఏంటంటే కాలేజీ యూనిఫామ్స్ ఉంటాయి మేడం, అవి మీరు క్యాచ్ చేయగలుగుతారు. అది మా వల్ల ఎవరి వల్ల అయ్యేది కాదు. మేము ఎవరైనా వెళ్తే షూరిటీ అడుగుతారు. అదే మీరు క్యాచ్ చేశారనుకోండి, కొన్ని వందల మందికి పని చూపించిన వాళ్ళు అవుతారు మేడం. యూనిఫామ్స్ అనేవి వాళ్ళకి సెట్ అవ్వట్లేదు సరిగ్గా. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి మీరు తీసుకుని ఈ అవకాశాన్ని వాళ్ళందరికీ చూపిస్తే ప్రతి ఇంటిలోనూ ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది మేడం. మేము ఉపాధి కోసం, డబ్బులు సంక్షేమాల కోసం.
తప్పకుండా చూసుకుంటాం.
ఏమ్మా మాట్లాడచ్చు ఎవరైనా సరే.
పర్వాలేదండి, మీరు ఫ్రీగా మీ ఫీడ్బ్యాక్, మీ ఎక్స్పీరియన్సెస్ గురించి మాట్లాడొచ్చు.
మళ్ళీ ఎన్నో సంక్షేమ పదాలకి తిరుగుతాం మేము అందరం, మహిళా మిత్రులు, స్త్రీ శక్తులము, వందన మేడం గారు, మళ్ళీ అదే జంగాల సాంబశివరావు గారి, మళ్ళీ గాది సీను గారి ఆధ్వర్యంలో అందరం మేము చేస్తున్నాం. రోజు స్వచ్ఛందంగా మేము వెళ్తున్నాం మేడం, ఏమి ఆశించకుండా అందరూ కూడా ప్రతి ఒక్కరిని మేము ఏమనే కోరుకుంటున్నాం మేడం. ప్రతి ఒక్కరికి మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము, ఎంతో పోరాడుతున్నాం మేడం. మేము లోకేష్ గారిని ఖచ్చితంగా గెలిపించుకుంటాం మేడం. ఇక్కడ మేము ఖచ్చితంగా గెలవాలనే మేము పోరాడుతున్నాం మేడం ఆయన కోసము.
జై లోకేష్, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం. జై లోకేష్.
Thanks madam, thanks for the opportunity madam. Have a nice day madam.
Thank you అమ్మా. మీ ఉత్సాహం చూస్తూ ఉంటే నాకు ఉత్సాహం కలుగుతుంది, నాకు కూడా టైలరింగ్ నేర్చుకోవాలని అనిపిస్తుంది.
మీరు చెప్పింది చాలా కరెక్ట్. చాలా కొంచెం చ- చదువున్నా కూడా, లేకపోతే చదువు లేకపోయినా కూడా ఏదో ఒక ఇన్కమ్ ఇచ్చేది ఈ టైలరింగ్ అనే కోర్సు. ఆ, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ కోర్స్ కోర్స్ గురించి కూడా ఆలోచించింది నిజంగా నారా లోకేష్ గారే. నేను సజెషన్ ఇవ్వటం కానివ్వండి, అలా ఏం లేదు, ఆయనే ఆలోచించి తప్పకుండా చేయాలని ఆయన చాలా కమిటెడ్గా చేశారమ్మా. కోర్స్ అందించడం ఒకటైతే, వినియోగించుకోవటం, చక్కగా వినియోగించుకోవటం ఇంకొకటి. ఇక్కడ ఉండే వాళ్ళందరూ అందరూ మహిళలు చాలా బాగా దీన్ని ఆ, వాడుకొని చాలా సక్సెస్ అయ్యారు. నాకు చాలా గర్వంగా ఉంది. మీరు చెప్పినట్టు మీ టీచర్స్కి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. చాలా పేషెంట్గా ఇక్కడ టీచర్స్ ఉంటే కొంచెం నిలబడండి. మీ అందరికీ ధన్యవాదములు, మీ అందరికీ క్లాప్స్. అ- అదే కాకుండా మీ సజెషన్స్ అన్నీ చాలా వ్యాలిడ్ అమ్మా. ఎందుకంటే ఆ, నిధులు అనేవి అందరూ ఇస్తారు, వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ అనేవి అందరూ ఇస్తారు, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, వేరే ఎవరైనా కానివ్వండి. కానీ నిజంగా లాంగ్ టర్మ్లో మన పిల్లలకి, మన మన- మనవలకి జాబ్స్ దొరకాలంటే, సంస్థలు తీసుకుని రావాలంటే, పరిశ్రమలు తీసుకుని రావాలంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారు చేశారు, చేస్తారు కూడా మళ్ళీ. అదే కాకుండా ఆ, విద్య లేకపోయినా ఏదో ఒక ఇన్కమ్ రావాలంటే వర్క్స్ అయినా జరగాలి. ఆ వర్క్స్ కూడా ఇప్పుడు జరగట్లేవు. నిధులు వచ్చినా ఆ, కొందరు చాలా బాధల్లో, చాలా మంది చాలా బాధల్లో ఉన్నారు. సో మీరు చెప్పిందంతా కరెక్టేనమ్మా. అప్పుడు లోకేష్ గారు హెచ్సిఎల్ కంపెనీ తీసుకొచ్చారు, వేరే వేరే సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొచ్చారు, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు తీసుకొచ్చారు. కానీ దాని తర్వాత ఒక కంపెనీ అయినా వచ్చిందా మన మంగళగిరికి? ఎవరు రాలేరు, అలా రాలేదు. ఉండే వాళ్ళు కూడా వెళ్ళిపోయారు, తిరిగి వెళ్ళిపోయారు. ఇది మంగళ కేవలం మంగళగిరిలో ఉండే సిచ్యువేషనే కాదు, మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న సిచ్యువేషన్స్. సో ఇది తప్పకుండా రాబోయే కొన్ని నెలల్లో మారుతుంది. మీ అందరి సపోర్ట్తో తప్పకుండా మారుతుంది. నేను ఇంతకుముందు చెప్పాను, మహిళలు ఏవైనా ప- పట్టుదలగా చేయాలనుకుంటే తప్పనిసరిగా అందులో సక్సెస్ అవుతారు. మీరందరూ చాలా బాధ్యత బాధ్యతవంతులారు, మీరు చాలా రెస్పాన్సిబుల్గా ఆలో ఆలోచిస్తారు, చాలా రెస్పాన్సిబుల్గా ఓటేస్తారనే కాన్ఫిడెన్స్ నాకు ఉందమ్మా. అనేది మాధవి గారు కూడా ఇంతకుముందు చెప్పారు, ఎంత క్వాలిఫై అయినా కూడా జాబ్ దొరకట్లేదు అని, ఉన్న జాబులు కూడా తీసేస్తున్నారు. ఈ విభేదాలు ఎన్- ఈ రోజుల్లో కూడా ఎందుకో నాకు తెలీదు, మహిళలైనా కూడా ఆ, ఇంత టార్చర్ చేస్తున్నారు. అంగన్వాడీ వర్కర్స్ని చూసాము ఎంత టార్చర్ చేశారు. మీరు చెప్పినట్టు డ్వాక్రా సం- సంఘాలు కూడా ఏదైతే బాబు గారి హయాంలో ఇంత సక్సెస్ఫుల్ అయ్యాయో మొట్టమొదట ఆ, భారతదేశంలో, వాళ్ళు కూడా చాలా ట్రబుల్లో ఉన్నారు, ఇప్పుడు చాలా కష్టాల్లో ఉన్నారు. మీరు చెప్పిందంతా కరెక్టే. మీరు చాలా క్లియర్గా మేనిఫెస్టో గురించి కూడా చెప్పారమ్మా. దాన్ని బాబు గారి సూపర్ సిక్స్తో అందరూ ఈజీగా కంపేర్ చేయగలరు. అందరూ ఇన్- చాలా ఇంటెలిజెంట్, అందరూ చాలా ఆలోచించేవారు. తప్పకుండా కరెక్ట్గా ఓటు వేసి మన రాష్ట్రాన్ని మనం సరిదిద్దుకుంటామనే కాన్ఫిడెన్స్ నాకు తప్పకుండా ఉం- ఉంది. మీరు బాధపడకండి, మీరు ఇలాగే గట్టిగా పనిచేస్తూ ఉండాలి.